Parasa T V అందిస్తున్నటువంటి ఇదండి నా బాల్య కథ బాల్య పర్వం ఇరవై ఏడవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ప్రధానంగా వినాయక చవితి అనేటువంటి అంశాన్ని మీతో చర్చించాలని అనుకుంటున్నాను, మీ దగ్గర ప్రస్తావించబోతున్నాను. వినాయక చవితి అన్ని ఊళ్ళలోనూ జరుగుతుంది, తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. ఇప్పుడు ఏదో నామమాత్రంగా మొదటి రోజే కాస్త ఉత్సాహంగా చేస్తూ ఆ తర్వాత ఏదో పూజలకే పరిమితం అవుతూ ఉంది. కానీ ఆ రోజుల్లో వినాయక చవితి అలా కాదు, తొమ్మిది రోజులు బ్రహ్మాండంగా చేసేవారు. అయ్యో అప్పుడే అయిపోయాయా ఉత్సవాలు, ఇంకో పది రోజులు ఉంటే బాగుండు కదా అనుకునేవారు అందరూ కూడా. ఎందువల్లంటే ఉత్సవం అంటే హుషారుని పెంచేది, ఉత్సాహాన్ని పెంచేది. అంత ఉత్సాహంగానూ జరిగే ఉత్సవాలన్నీ కూడా. ముఖ్యంగా తాళ్లపూడి చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా కేంద్రంగా ఉండడం వల్ల తాళ్లపూడిలో గణపతి నవరాత్రి ఉత్సవాలంటే చాలా గొప్పగా జరిగేవి. ఆనాటి ఆ వేడుకలన్నీ కూడా ఇప్పుడు నలభై ఏళ్ళ వయసు పైబడి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గుర్తుంటాయి. ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై వరకు బాగా జరిగే ఉత్సవాలు. ఆ తర్వాత నుంచి క్రమంగా తగ్గుతూ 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 వచ్చాయి. మరి డెబ్భై ఐదు ఎనభై మధ్యలో ఉత్సవాలు ఎలా జరిగేవి మా చిన్నప్పుడు అనేటువంటివి నేను మీకు వివరిస్తున్నాను. మరి మదన గోపాలస్వామి గుడి, వేణుగోపాలస్వామి గుడి అనేవాళ్ళం, లేదా గోపాలస్వామి గుడి. ఆ గోపాలస్వామి గుడిలో ఉపాలయంగా లక్ష్మీదేవి, వినాయకుడు ఉన్నారు. అక్కడ వినాయకుడి చవితి రోజు ఆ వినాయకుడికి చాలా ఘనంగా ఉత్సవాలు చేసేవారు. అప్పుడు ఫ్రెండ్స్ అసోసియేషన్ అని చెప్పేసి ఒకటి ఉండేది. కుర్రాళ్ళందరూ కలిసి ఫ్రెండ్స్ అసోసియేషన్ అని పెట్టారు. తాళ్లపూడి బస్ స్టాండ్ దగ్గర ఒక చిన్న షెల్టర్లా కూడా ఉండేది. ఒక రేకుల షెడ్ లాంటిది వేసి కాస్త ప్రయాణికులు కూర్చుందుకు అది చాలా కాలం ఆ ఫ్రెండ్స్ అసోసియేషన్ అనేటువంటిది అక్కడ ఒక బోర్డు కూడా ఉండేది, పేర్లు అవి పెట్టి అలాగా వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేశారు. అప్పుడు ఆ రోజుల్లో వినాయకుడికి ముందు రోజే ఆ గుడి ప్రాంగణం అంతా ఇప్పటికి కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా వినాయక చవితి రేపనగా సందడి మొదలైపోతుంది.
పత్రి కావలసినటువంటి వాళ్ళు, వినాయకుడు బొమ్మలు కావలసినటువంటి వారు, ఆ పూజ సామాగ్రి కావలసినటువంటి వారు మొత్తం కిటకిటలాడిపోతూ ఉంటుంది. మర్నాడు వినాయక చవితి రోజు పది గంటల వరకు అదే సందడి కొనసాగుతూ ఉంటుంది. ఇప్పటికే అది కొనసాగుతోంది. ఆ తర్వాత వినాయక చవితి రోజు చాలా బ్రహ్మాండంగా వినాయక చవితి నుంచి మొదలుపెట్టి తొమ్మిది రోజులు ఉత్సవం చేసేవారు. ఈ ఉత్సవంలో ప్రధానంగా భోగం మేళం అనేటువంటిది ఒకటి ఉండేది. ఆ భోగం మేళం ప్రదర్శన ఒక రెండు మూడు గంటల పైన జరిగేది. అది చూడ్డానికి చాలా మంది వచ్చేవారు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా. ఆ రోజుల్లో ఇంచుమించు ప్రతి ఉత్సవాల్లోనూ ఒకరోజు భోగం మేళం అనేటువంటిది ఉండేది. ఆ తర్వాత నుంచి వరుసగా నాటికలు, చింతామణి, హరిశ్చంద్ర, రామాంజనేయ యుద్ధం ఇలాంటి నాటికలు, బుర్రకథలు, ముఖ్యంగా సినీ రికార్డింగ్ డ్యాన్స్ అని ఒకటి ఉండేది. ఇంకా రికార్డింగ్ డ్యాన్స్కి జనం ఓ కిటకిటలు ఆడేవారు. ఆ రోజుల్లో నాటికలైనా హరిశ్చంద్ర అయినా ఏమైనా సరే జనం చూసేవారు. కానీ రికార్డింగ్ డ్యాన్స్కి మాత్రం ఇంకా కుర్రాళ్ళు అందరూ మొత్తం అది ఎలా ఉండేదంటే ఒక చెప్పాలంటే టీ ఆకారంలో చెప్పుకోవాలి వినాయక చవితి వేడుకని. ఇది గోపాలస్వామి గుడి ప్రాంగణం అలా ఉంటుంది. రోడ్డుకి అటువైపు అడ్డా సత్యనారాయణ గారు కొట్టువైపు వరకు ఉండేటువంటి అటు చూడొచ్చు, ఇటువైపు ఇలా బస్ స్టాండ్ వరకు చూడొచ్చు, ఎదురుగుండా గాంధీ బొమ్మ వీధుల వరకు చూడొచ్చు. మొత్తం ఎదురుగుండా ఒక స్టేజీ కట్టేవారు అటువైపు వరకు, అంటే ఇంచుమించు ఎక్కడ వరకు అంటే చాలా వరకు ఇప్పుడు నీలు పుల్లయ్య గారు కొట్టున్నంత వరకు జనం అలా ఉండేవారు. అరుగుల మీద అక్కడ కూర్చొని గోడలు ఎక్కేసి కూర్చుని ఉండేవారు. ఇటువైపు ఇంచుమించుగా బస్ స్టాండ్ సెంటర్ అంటే బొమ్మ మంగన్న గారు రాజకుమార్ సిల్క్స్ అని ఉంది ఇప్పుడు, ఆ రాజకుమార్ సిల్క్స్ వరకు కూడా జనం ఉండేవారు. ఎదురుకుండా సందులో మొత్తం చాలా వరకు అప్పన కృష్ణమూర్తి గారి ఇల్లు దాటేసి వాణి స్టూడియో వరకు ఉన్నట్టుగా ఉండేవారు. బల్లలు అవి వేసుకుని సందులో కూర్చుని చూసేవారు అందరూ కూడా. కార్యక్రమం అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉండేది. వాళ్ళు మేకప్లు వేసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళని చూడడానికి ఎగబడేవారు జనం. వాళ్ళకి పాపం ప్రత్యేకించి రూమే ఉండేది కాదు, ఓపెన్గా ఉండేటువంటి దేవాలయం మండపంలో కూర్చోబెట్టేవారు. వాళ్ళు మేకప్లు వేసుకుంటూ ఉండేవారు. వాళ్ళందరినీ కంట్రోల్ చేయవలసి వచ్చేది జనాన్ని అందరినీ చూడడానికి వచ్చిన వాళ్ళని వీళ్ళందరినీ. చిట్టూరి రామకృష్ణ అని ఒక ఆయన ఉండేవాడు, మంచి రంగస్థల అన్నిటికీ చాలా హెల్ప్ చేసేవాడు. ముఖ్యంగా ఇలాంటి నిర్వహణలో జనాన్ని కంట్రోల్ చేయడంలో చాలా ప్రధాన పాత్ర వహించేవాడు. ఆ రోజుల్లో రావిశెట్టి వెంకన్న అనేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నట్టు గుర్తు, అంటే నామాలు ఉండేవి ఆయనకి. మంచి వెంకటేశ్వర స్వామి నామాల కంటే ఎక్కువ స్ట్రాంగ్గా ఉన్నట్టుగా నామాలు పెట్టుకునేవాడు. నామాలు వెంకన్న అనేవారు ఆయన. ఇంటి పేరు ఎలా ఉన్నా నామాలు వెంకన్న అనేవారు. ఇలాంటి వాళ్ళు కొంత కొందరు ఉండేవారు. బండారు అంజీ అనుకుంటా. ఇటువంటి కొంతమంది ఊర్లో కుల మత అనేటువంటి భేదములు లేకుండా చక్కగా అందరూ పార్టిసిపేట్ చేసేవారు వినాయక చవితి ఉత్సవాల్లో. జనాన్ని కంట్రోల్ చేయడానికి, టెక్నిక్గా గొడవలు పడకుండా ఉండడానికి తువ్వాలు తీసుకుని రెండు మడతలు వేసేవారు. ఆ తువ్వాలతో కొట్టుకుంటూ వీపు మీద కూర్చోండి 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 జరగండి జరగండి అంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు ఐదు నిమిషాలకు ఒకసారి. మళ్ళీ జనం అలా వెళ్ళిపోయేవారు, మళ్ళీ కూర్చునేవారు. ఒక్కోసారి మైక్లో దయచేసి ముందు ఉన్నటువంటి వారందరూ, స్టేజీ ముందు ఉన్నటువంటి వారందరూ కూర్చుంటేనే కార్యక్రమం ప్రారంభమవుతుంది, వెనకాల ఉన్న వాళ్ళకి కనపడట్లేదు, కూర్చోవలసిందిగా కోరుతున్నామని విజ్ఞప్తులు ఉండేవి. ఈ విధంగా మొత్తం కిటకిటలాడిపోయింది. ముందే ప్లేస్ రిజర్వేషన్లు కూడా ఉండేది. మేము అప్పన్న రాజా ఇంటి దగ్గర కూర్చునే వాళ్ళం. కరెక్ట్గా చక్కగా దగ్గరగా బ్రహ్మాండంగా కనపడుతుంది. నందం బుచ్చయ్య, నేను, అప్పన్న రాజా, వాళ్ళ ఫ్యామిలీ, అక్కడ ఉండేటువంటి వాళ్ళు అందరూ చక్కగా మాకు ఒక ఏదో ఒక బెంచి ఏర్పాటు చేసేవారు. అక్కడ కూర్చుని చూసేవాళ్ళం. ఒక్కోసారి మా వీధిలోనే మా ఇంటి దగ్గర కూర్చున్నా సరే చక్కగా వినపడేది, దూరంగా కనపడేది రికార్డింగ్ డ్యాన్స్ అటువంటివి. ఒక్కోసారి అలా కూర్చొని చూసేవారు, అక్కడి వరకు వెళ్ళలేనటువంటి వారు. అయ్యర్ గారి ఇంటి ముందు కొంతమంది, చెక్క గంగరాజు గారి ఇంటి ముందు కొంతమంది, అలాగా ఇంచుమించుగా సందంతా కూర్చుని చూసేటువంటి వారు. బస్సులన్నీ వేరే రూట్లో వెళ్ళేవి, ఆపేసేవారు బస్సులన్నీ కూడా. వన్స్ మోర్ కార్యక్రమాలు ఉండేవి, చాలా బ్రహ్మాండంగా జరిగేవి ఆ రోజుల్లో. అనంతం వీరాస్వామి గారి అనంతం నరసింహం అనంతం నరసింహం గారి కొట్టు ఒకటి ఉండేది, రౌండ్ మెట్లు ఉండేవి. ఆ మెట్ల మించి జనం ఎక్కేసి ఆ మేళ్ల మీద కూర్చొని పక్క మేళ్ల మీద కూడా వచ్చేసి ఆ మేళ్ల మీద నుంచుని చూసేటువంటి వారు. అంత గొప్పగా వినాయక చవితి ఉత్సవాలు జరుగు. పూజలకు వస్తే పూజలు రంగనాథం గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరిగేవి. రోజుకి ఒక దంపతులు పొద్దున్న సాయంత్రం పూజలు చేయడం. ఆ పూ ఉత్సవాలన్నీ కనుమరుగైపోయినా ఆ పూజలు మాత్రం, ఆ పరంపర మాత్రం, ఆ వంశీకులు అప్పుడు ఏరా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ పూజలు మాత్రం కొనసాగించుకుంటున్నారు. పూజలు జరుగుతున్నాయి. క్రమక్రమంగా కాలంలో వచ్చిన మార్పుకి చవితి ఉత్సవం కూడా అలా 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 ఒక్కో ప్రోగ్రాం తగ్గిపోతూ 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 చివరికి పందిరి కూడా వేయడం అనేటువంటిది కూడా లేకుండా అయిపోయింది. చాలా తగ్గిపోయింది, ఉత్సవం మొత్తం తగ్గిపోయింది.
నామమాత్రంగా పూజ వరకు జరుగుతోంది, నిమజ్జనం జరుగుతోంది. కుదిరితే అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు, లేకపోతే లేదు. అది సమయాన్ని బట్టి పరిస్థితిని బట్టి చేస్తున్నారు. కానీ ఉత్సవ వేడుక ఆనాటి వైభవం మళ్ళీ తిరిగి రాదు అని చెప్పవచ్చు. చాలా సందడిగా ఉండేది, చాలా గొప్పగా ఉండేటువంటిది వినాయక చవితి ఉత్సవం. మీ అందరూ కూడా అవి ఆ అనుభవాల్లోకి వెళ్ళుంటారని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే చూస్తున్న వాళ్ళు వంద నూట ఇరవై మంది ఉన్నారు. వాళ్ళల్లో ఎక్కువ మంది ఆనాటి జీవితానికి కనెక్ట్ అవుతున్నారు కనెక్ట్ అవుతున్నారు కాబట్టి తప్పనిసరిగా మీ అందరూ కూడా వినాయక చవితి దృశ్యాలు కళ్ళ ముందు మెదలాడుతూ ఉంటాయి. చక్కగా సంతోషంగా అసలు అలా బయటకు వచ్చి కూర్చునేటువంటి వాతావరణమే లేదు కదా ఇప్పుడు. ఒక ప్రోగ్రాం కోసం బయట రెండు మూడు గంటలు ఉండి చూస్తున్నారంటే ఇప్పుడు పది నిమిషాలు కూడా ఉండట్లేదు కదా ఎవరు. మరి ఆ రోజుల్లో ఎంత సమాజంలో ఎంత చైతన్యం ఉండేది, ఎంత ప్రకృతికి లో పరవశిస్తూ ఉండేవారు, వెన్నెల్లో బయట కూర్చునేవారు చక్కగా. అవన్నీ చాలా గొప్ప ముచ్చట్లు. మరి ఈ సందర్భంగా చెప్తుంటే ఆ వీధి గురించి చెప్తున్నాం కదండి, మరొక ముఖ్యమైన విషయం గుర్తొస్తోంది. టిప్ టాప్ కంపెనీ మొట్టమొదట తాళ్లపూడిలో tip top supplies. Tip top అంటే ఇప్పుడు ప్రతి చోట రెడీగా కావలసిన గిన్నెలు అవన్నీ తెచ్చుకుంటున్నాం. కానీ తాళ్లపూడిలో మొట్టమొదటిసారిగా టిప్ టాప్ విధానాన్ని నాకు తెలిసినంత వరకు తాటికొండ సత్యనారాయణ గారు అనేటువంటి ఆయన ప్రారంభించినట్టు గుర్తు నాకు. ఎందువల్లంటే ఆ రోజుల్లో ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తున్నారంటే ఒక ఆరుగురు ఏడుగురు వస్తున్నారు అంటే ఏం చేసేవారంటే కుర్చీలు కూడా ఒక ఒక తక్కువగా ఉంటే ఒకటి రెండే ఉంటే వాళ్ళకి సరిపడగా ఉండడం కోసం పక్కింట్లకి వెళ్ళి నాలుగైదు కుర్చీలు అవి తెచ్చుకొని రెండు ఇళ్ళు మూడు ఇళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర తక్కువ తెచ్చుకొని అన్నీ ఏర్పాటు చేసేవారు. అందరూ ఇచ్చిపుచ్చుకోవడం అనేటువంటిది ఒక సంస్కృతి ఉండేది. పెళ్ళిళ్ళైనా సరే పెద్ద పెద్ద గుండిగలు, గంగాళాలు, పెద్ద పెద్ద గిన్నెలు అవి కొనుక్కొని దాచుకునేవారు ఇళ్లల్లో. ఫంక్షన్స్ అవి ఏమైనా కార్యక్రమాలు వచ్చినప్పుడు అవసరమని ప్రతి ఇళ్లల్లోనూ పెద్ద పెద్ద గుండిగలు ఉండేవి, నీళ్ల గుండిగలు, గంగాళాలు ఉండేవి, ఇత్తడి గిన్నెలు ఉండేవి, బూరు మూకుళ్ళని బూర్లు అవి వేయించడానికి పెద్ద పెద్ద మూకుళ్ళు ఉండేవి, పెద్ద పెద్ద గరిట్లు ఉండేవి. అవి ఒకరినొకళ్ళు ఇచ్చిపుచ్చుకొని కార్యక్రమం జరిపేవారు. ఆ సమస్య నుంచి బయటపడేస్తున్నాం అన్నట్లుగా అలా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఆధునిక టెక్నాలజీలో భాగంగా టిప్ టాప్ అనేటువంటి ఒక వ్యవస్థ వచ్చింది. కుర్చీలు అద్దెకిచ్చేస్తారు. ఆ రోజుల్లో కుర్చీలు అద్దెకి తెచ్చుకోవడం అంటే వింతగా ఉంటుంది. కుర్చీ పావలా ఓ రోజుకి ఆ రోజుల్లో ఆ కుర్చీలు అన్నీ పెట్టారు. ఒక వంద కుర్చీలు, నూట యాభై కుర్చీలు తీసుకొచ్చి ఆ వీధిలో వేసి మొదటి రోజు ఫంక్షన్ ఏదో కొద్దిగా పూజ ఏదో చేశారు, నాకు గుర్తుంది, మేము కూడా వెళ్ళాం. ఆ తర్వాత వంట పాత్రలు అవన్నీ వాళ్ళు ఇచ్చేవారు. టిప్ టాప్ కంపెనీ మంచి బ్రహ్మాండంగా లాగింది. నున్న లక్ష్మయ్య గారి ఇంట్లో ఉండేవారు ఆయన, తాటికొండ సత్యనారాయణ గారి ఫ్యామిలీ.
ఒక పోర్షన్లో ఏమో కొండయ్య గారు అనేటువంటి ఒక ఆయన ఉండేవారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి సుధాకరు రాజమండ్రిలో మంచి ఫైనాన్స్ వ్యాపారంలో స్థిరపడి ఉన్నారు. ఆయన పేరు కొండయ్య గారు, మల్లంపాటి అనుకుంటా, సు మల్లంపాటి సుధాకర్ ఇంటి పేరు. వాళ్ళు చాలా కాలం నున్న లక్ష్మయ్య గారి ఇంట్లో ఉన్నారు వాళ్ళు. అలాగా ఆ ఇటుపక్క పోర్షన్లో ఒకళ్ళు ఎవరో ఉండేవారు. వాళ్ళ వాసంతి, విజయ, రాజా అని ముగ్గురు పిల్లలు ఉండేవారు. ఒక తల్లి ఆ పిల్లలు చూస్తూ ఉండేది. ఆయన ఇంటి యజమాని లేరు. ఆవిడ జాగ్రత్తగా వీళ్ళకి చుట్టాలు లక్ష్మీ నున్న లక్ష్మయ్య గారికి ఎవరికో ఆ వాసంతి, విజయ, రాజా వీళ్ళ ముగ్గురిని ఆవిడ పెంచుకుంటూ అక్కడ ఉంది చాలా కాలం. సరదాగా వాళ్ళు ఆటపాటల్లో వాళ్ళు పాల్గొంటూ ఉండేవారు. రాజా, అతని పేరు చక్రవర్తి అని కూడా గుర్తు, రాజా అని పిలిచేవారు. అసలు పేరు చక్రవర్తి అన్నట్టుగా గుర్తుంది. తెల్లగా ఉండేవాడు, బ్రహ్మాండంగా అనుకుర్రాడు. అలాగా ఆ వీధిలో ఈ ముచ్చట్లన్నీ గుర్తుకొచ్చాయి. ఇప్పుడు మొదటి టిప్ టాప్ వచ్చిన వ్యవస్థ కూడా తర్వాత కొంతకాలానికి వారు తీసేసారు. ఇంకా చాలా పెరిగాయి టిప్ టాప్స్ అవి. మొట్టమొదట మాత్రం మరొకటి కూడా చెప్పాలి ఈ సందర్భంగా, పదహారు ఎంఎం సినిమా, సిక్స్టీన్ ఎంఎం సినిమా అంటే చిన్న సినిమా తెర మీద స్క్రీన్లో అవుట్డోర్లో పెట్టేయడం, అది కూడా వాళ్ళే తీసుకొచ్చారు నాకు తెలిసి మొట్టమొదట. వినాయక విజయం అనేటువంటి సినిమా ఒకటి ఫస్ట్ సినిమా వేసి మా అందరికీ చూపించారు. అప్పన రామం గారి ఇంటి దగ్గర, అంటే నున్న లక్ష్మయ్య గారి ఇల్లు అది ఎదురు ఎదురుగా కాబట్టి అక్కడ రోడ్డు మీద అక్కడ పెట్టి వాళ్ళ ఇంటి ముందు ఓ సినిమా వేసి చూపించారు. సినిమా హాల్కి వెళ్ళి చూసేటువంటి సినిమా వీధిలోకి వచ్చేయడం అనేటువంటిది అదో గొప్ప వింత. అప్పుడు కూడా సినిమా వేస్తున్నారు అనేటప్పటికీ ఎక్కడి నుంచి వచ్చేవారు జనం అన్నట్టుగా ఒక రెండు మూడు వందల మంది పైనే పోగడిపోయారు. ఇటు అటు కూడా కూర్చొని చూడొచ్చు ఆ వీధి సినిమాకి, ఒకవైపే అక్కర్లేదు. అటువైపు వాళ్ళకి అటువైపు కనపడుతుంది, ఇటువైపు వాళ్ళకి ఇటువైపు కనపడుతుంది. అక్కడి నుంచి ఉత్సవాల్లో నాటికలు ఇవన్నీ నెమ్మదిగా తెరమరుగవుతూ సులువుగా ఒక సినిమా అంటే బాగా మోజుంది కాబట్టి సినిమాలు రావడం మొదలుపెట్టాయి. ఆరు రోజులు ఆరు సినిమాలు, తొమ్మిది రోజులు తొమ్మిది సినిమాలు, లేదా ఓ నాటిక, మిగతా రోజులు సినిమాలు, ఇలా అవి తగ్గించుకుంటూ సినిమాలు పెంచేశారు. సినిమాలకు కూడా జనం బాగా ఎగబడ్డారు. ఇటుకలు అవి తెచ్చుకుని కూడా కూర్చునేవారు, కుర్చీలు వేసుకుని కూర్చునేవారు, చేపలు వేసుకుని కూర్చునేవారు. సినిమా అనేటప్పటికి మొత్తం బ్రహ్మాండంగా చూసేవారు. ఆ తర్వాత తర్వాత ఆ సినిమా కూడా ఆదరణ పోయింది. సినిమా వేసినా ఇప్పుడు వీధిలో పెట్టినా చూసేవాళ్ళు ఎవరు లేరు. అది కనుమరుగైపోయింది, రంగస్థలము కనుమరుగైపోయింది, నాటికలు కనుమరుగైపోయాయి. ఇది ఆనాటి సామాజిక జీవన పరిస్థితుల్లో ఒక ఉత్సవాలు ఎలా చేసేవారు అనేటువంటి దానిని మనం ఈరోజు చర్చించుకున్నాం. మరి మరి ముఖ్యంగా ఒక చిన్న ఆనందకరమైనటువంటి ఒక అభినందన నిన్నటి రోజు అందుకోవడం జరిగింది. అప్పన రత్నాజీ అని చెప్పేసి రాజమండ్రిలో ఉంటున్నారు. అప్పన కృష్ణమూర్తి గారు అబ్బాయి, మాకు బాగా నాకు బాగా పరిచయం.
ఆయన ఫోన్ చేసి, రాధాకృష్ణ ఈ బాల్య పర్వం జీవిత విశేషాలు చాలా బాగున్నాయి, మా మేము చాలా డెప్త్గా లోపలికి వెళ్తున్నాము, నువ్వు ఆ రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి, ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకున్నావు, ఎలా చెప్పాలని ఈ ప్లానింగ్ అంతా బాగుంది, కంటిన్యూ చేయి, మేము చూస్తున్నామని చెప్పేసి ఒక అభినందన ప్రశంసలు అందించడం జరిగింది. ఇది చాలా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఒక ప్రోత్సాహం అనేటువంటిది ఎవరో ఒకళ్ళు చూస్తున్నారు మేము అనేటువంటి ఒక అభినందనని అందిస్తుంటే ఏమవుతుందంటే ఇంకా ఎంత బాగా చేయొచ్చు, ఇంకా ఏమేమి చెప్పాలి, ఎలా చెప్పాలి అని ఆలోచన చేసి ఇంకా మంచిగా అందివ్వడానికి ఒక ఉపయోగకరమైనటువంటి ఒక టానిక్లా ఉపయోగపడుతుంది. ఎవరికైనా ఏ విషయంలోనే ఎంకరేజ్మెంట్ అనేటువంటిది అవసరం ఉంటుంది. అందుకే లైక్ చేయమంటున్నాను, దాన్ని మేము సబ్స్క్రైబ్ చేయమంటున్నాను, మీ కామెంట్ ఏమైనా పెట్టమంటున్నాను. ఒక్క నిమిషం వీడియో ఎవరో ఒకళ్ళు ఉంటారు, మీరు అలా ఎదురుగుండా నుంచుని వాళ్ళని ఎదురుగుండా సెల్ ఫోన్ పెట్టుకొని ఈ ఈ బాల్య పర్వం గురించి, జీవిత కథ గురించి మీ హృదయ స్పందన ఏంటో ఒక్క నిమిషం మీరు చెప్పి, చిన్న విషయంగా చెప్పినా సరే అది నేను ఈ సీరియల్ భాగంలో కలిపి చూపెడుతూ ఉంటే మిమ్మల్ని చూసి ఇంకా మరికొంతమంది వచ్చి వస్తారు. ఇది తరతరాలుగా యూట్యూబ్లో అలా పదిలంగా ఉంటుంది, ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది, ఒక నిధి కింద దీన్ని అట్టే పెట్టాలి అనేటువంటి ఒక భావనతోనే దీన్ని స్టార్ట్ చేశాను. కాబట్టి అందరూ కూడా మీ యొక్క అభినందనలు, సూచనలు, సలహాలు ఏవైనా సరే అన్నీ అందించి ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, రేపటి భాగంలో మరొక ఆసక్తికరమైన విశేషంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకోవడానికి నేను సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.